న్యూజిలాండ్ను ఓడించి భారత్ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ గెలుచుకుంది. yuzvendra chahal తన స్నేహితురాలు ఆర్జే మహ్వాష్తో కలిసి మ్యాచ్ చూశాడు. వీరిద్దరు కలిసి ఉన్న వీడియో, ఫోటోలు బయటకి రావడంతో డేటింగ్ పుకార్లు గుప్పుమన్నాయి. దీనిపై ఆర్జే రిప్లై ఇచ్చింది. yuzvendra chahal RJ మహ్వాష్తో మ్యాచ్ని ఆస్వాదించడమే కాకుండా ఒకరితో ఒకరు చాట్ చేసుకుంటూ కనిపించారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఇద్దరి గురించి అనేక ఊహాగానాలు వస్తున్నాయి. yuzvendra chahal, RJ Mahvash dating చేస్తున్నారనే వార్తలు సోషల్ మీడియాలో మరోసారి ఊపందుకున్నాయి. గతంలో కూడా వీరిద్దరూ ఒకే పార్టీలో కనిపించారు. అక్కడ yuzvendra chahal rj mahvash పక్కన కూర్చొని కనిపించారు. యుజ్వేంద్ర చాహల్తో మహ్వాష్ ఫోటోలు వెలువడిన వెంటనే వారి డేటింగ్ గురించి పుకార్లు ఊపందుకున్నాయి. ఈ ఊహాగానాల మధ్య మహ్వాష్ ఎవ్వరి పేరు చెప్పకుండా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో ఒక కథనాన్ని పోస్ట్ చేసింది. దీనిలో ఆమె ఈ పుకార్లు నిరాధారమైనవని పేర్కొంది. మీరు వ్యతిరేక లింగానికి చెందిన ఎవరితోనైనా కనిపిస్తే మీరు వారితో డేటింగ్ చేస్తున్నట్లే అని ఆమె తన పోస్ట్లో రాసింది. అయితే మీరు ఎంతమందితో డేటింగ్ చేస్తున్నారు? తన పేరును ఉపయోగించి ఇలాంటి పుకార్లను వ్యాప్తి చేయడానికి ఎవరిని అనుమతించమని rj mahvash రాశారు. అయితే ఆదివారం దుబాయ్ స్టేడియంలో యుజ్వేంద్ర చాహల్తో కలిసి అతను మళ్లీ కనిపించిన తర్వాత పుకార్లు మరింత తీవ్రమయ్యాయి.